ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు జీవితంలో మరొక సంఘటన మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు జీవిత చరిత్ర తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యం. చాలామంది బైబిల్ని వాళ్ళకి అవసరమైన మాటలన్నీ, మంచి మంచి వాగ్దానాలన్నీ పెట్టుకొని ఎదురు పెట్టుకొని ప్రార్థన చేసుకుంటారు. కానీ ఆశీర్వాదాలు రావాలి అని అంటే ఏం చేయాలి? అసలు యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? ఆయన ఎలా జీవించారు? ఆయన మన కోసం ఏం చేశారు? అసలు యేసు ప్రభు శరీరధారిగా వచ్చినప్పుడు ఈ లోకంలో ఆయన ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు? అసలు ఆయన ఏం చేశారు? ఇలాంటి విషయాల మీద అవగాహన తక్కువ మందికి ఉంటుంది. ఎప్పుడు చూడండి, వెళ్ళామా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభువా నాకు అది కావాలయ్యా, ఇది కావాలయ్యా అని జలగ పిల్లల్లాగా అన్నీ అడగటమే కానీ అసలు దేవుడు మన దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడు అనే విషయం మీద చాలా మందికి తక్కువ అవగాహన ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియమైన వారలారా, యేసు ప్రభువు చెప్పినటువంటి బోధన మనం తెలుసుకోవాలి, ఆయన జీవితాన్ని మనం తెలుసుకోవాలి, ఆయనలా జీవించాలి, ఆయనలా ప్రేమించాలి. ఇదే మనం చేయాల్సింది. కాబట్టి ఈ క్రమంలోనే మనం కొన్ని రోజులుగా యేసుక్రీస్తు జీవితాన్ని చూస్తూ వస్తున్నాం. ఈరోజు యేసుక్రీస్తు బాప్తిసం పొందిన తరువాత జరిగిన వృత్తాంతం ఏంటి అని అంటే శోధనలో యేసుక్రీస్తు. ఇదేంటండి, యేసు ప్రభువుకు కూడా శోధనలు వచ్చినాయా? అందరికీ తెలుసు ఈ విషయం గురించి. కానీ వాళ్ళకి శోధనలు వచ్చినప్పుడు ఎలా ఫీల్ అవుతారు? ఓ ప్రభువా, మేము తట్టుకోలేకపోతున్నామయ్యా ఈ శోధనని, అదయ్యా ఈ శోధన తప్పించు, అసలు శోధనలు మాకు రాకూడదు అని ఏ ఏ పిచ్చి ప్రార్థనలు చేస్తుంటారు. రానివ్వండి, దేవుని పర్మిషన్ లేకుండా మన తల వెంట్రుకల్లో ఒకటి కూడా ఊడదని బైబిల్ చెబుతుంది. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి అని చెప్తుంది బైబిల్. అంటే దేవునికి తెలియంది ఏదీ లేదు. శోధనలు వచ్చినప్పుడు ఎలా ఫీల్ అవుతున్నాం? యాకోబు పత్రికలో రాయబడిన మాట ఒకటి పన్నెండులో శోధన సహించువాడు ధన్యుడు, జీవకిరీటం పొందుతాడని ఉంది. కానీ మనకు శోధనలు వద్దు, జీవకిరీటాలు మాత్రం కావాలి. ఏం విశ్వాసం ఇది? యేసు ప్రభు కూడా శోధింపబడ్డాడు. హెబ్రీ పత్రిక చెప్తుంది కదా, యేసు ప్రభు శోధింపబడ్డాడు కానీ ఆయనలో పాపము లేదు అని. అంటే ఇక్కడ శోధింపబడడం తప్పు కాదు, శోధనలు రావడం తప్పు కాదు, కానీ ఆ శోధనకి లొంగిపోవటం తప్పు, ఆ శోధనలో పడిపోవడం తప్పు. శోధనలు రావు అని బైబిల్ ఎక్కడ కూడా రాయలేదు. హెబ్రీ పత్రిక రెండో అధ్యాయంలో మనం చూసినట్లయితే పదిహేడో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. కావున ప్రజల పాపములకు పరిహారము కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకము గల ప్రధాన యాజకుడగు నిమిత్తము అన్ని విషయముల్లో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. అన్ని విషయాల్లో శరీరధారిగా వచ్చిన ప్రభువు ఈ శరీరంతో ఉన్న మనకెలాంటిది ఉంటుందో సేమ్ అన్ని విషయాల్లో ఆయన మన వంటి వాడే అయ్యాడు. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. ఇది విషయం. ఆయన శోధింపబడ్డాడు.
శోధింపబడ్డాడు కాబట్టి, శ్రమపడ్డాడు కాబట్టి, ఈ శోధనలో ఎవరైతే పడి ఉన్నారో వారికి ఆయన సహాయము చేయగలవాడు. యేసు ప్రభువుకి ఏం తెలుసు అంటే నా బాధలను నువ్వు చెప్పడానికి లే. ఆయన పడిన శోధనలు, ఆయనకు వచ్చిన ఇబ్బందులు, ఆయన ఎదుర్కొన్నవి నీకు ఒకటి వచ్చినా తట్టుకోలేవు. ఎందుకంటే నీ దృష్టి ఆశీర్వాదాల వైపు ఉంది తప్ప శోధనని జయించి నిజమైన నిత్యమైన ఆశీర్వాదాల వైపు మనుషుల యొక్క మనసులు లేవు కాబట్టి. ఇదే ప్రియపత్రిక నాలుగో అధ్యాయం పదిహేనో వచనం చెప్తుంది, మన ప్రధాన యాజకుడు మన బలహీనత యందు మనతో సహానుభవం లేనివాడు కాడు గాని సమస్త విషయములోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడిగా ఉండెను. అంటే అన్ని విషయాల్లో మనలాగే యేసు ప్రభువు కూడా శోధింపబడ్డాడు, కానీ పాపము లేనివాడిగా ఉన్నాడు. Temptation is not a wrong. శోధన తప్పు కాదు, నువ్వు దాంట్లో పడితేనే తప్పు, దానికి లొంగిపోతేనే తప్పు. శోధనలు రావని బైబిల్ ఎప్పుడూ చెప్పలేదు క్రైస్తవులకి. మీకు శోధనలు వస్తాయి అని చెప్పాడు ప్రభు. మీరు శోధింపబడతారు, అపవాది మిమ్మల్ని శోధిస్తాడనే చెప్పాడు. అయితే ఈ శోధనలో జయించడానికి మనకు అవసరమైన ఆత్మ సంబంధమైనటువంటి ఖడ్గం మన దగ్గర ఉండాలి, సర్వాంగ కవచం మనకు ఉండాలి. సో ఇప్పుడు ఆలస్యం చేయకుండా యేసు ప్రభు శోధన ఏంటి, ఆయన దాన్ని ఎలా జయించాడనే విషయాన్ని మొదటగా జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. యేసు ప్రభువుకి సైతానుడు చేసినటువంటి శోధన మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. అసలు యేసు ప్రభువుని అరణ్యానికి తీసుకెళ్ళింది ఎవరు? చాలా మంది తెలియక సైతానుడండి యేసు ప్రభువుని తీసుకెళ్ళాడండి. మీ ముఖాలు కాస్త బైబిల్ చదవండి, పిచ్చి పిచ్చి అన్ని ఆలోచనలు చేయమాకండి. బైబిల్లో ఏం చెప్తుంది? ఆత్మ వలన అరణ్యానికి వెళ్ళాడు. దేవుని పరిశుద్ధాత్మ యొక్క ప్రేరణ జయించడానికి, సాతాను శోధన జయించడానికి ఆయన కూడా టెస్ట్ చేయబడ్డాడు, పరీక్షించబడ్డాడు. దేవుడు కూడా మనిషిగా వచ్చాడు కాబట్టి. కాబట్టి నీ జీవితంలో శోధనలో నీకు పరీక్షలు, నువ్వు అట్లా పాస్ అవ్వాలి. అంతేగాని నాకు అవి వద్దు, నేను అవి రాయను, నాకు ఈ వద్దు అని అనుకుంటే నువ్వు దేనికి పనికి రాకుండా అవుతావు. కాబట్టి అరణ్యానికి వెళ్ళిపోయినప్పుడు నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట, బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఫార్టీ డేస్ మనిషి ఏం తినకుండా ఉండడం. మనకి ఇలా ఎవరు ఏం తినకుండా ఎంతకాలం ఉండగలరు చెప్పండి? ఏం తినకుండా బైబిల్ చెప్తుంది నలభై దినములు అసలు ఆయన ఏమీ తినలేదు అనే మాట రాయబడు. ఎంత హార్డ్ కదా మనిషి బ్రతకటం, నలభై రోజులు ఏం తినకుండా ఒంటరిగా అరణ్యంలో గడపటం చిన్న విషయం కాదు. అయితే ఈ టైం అయిపోయిన తర్వాత ఎన్నో శోధనలు వచ్చి ఉంటాయి. అప్పటికి ఉపవాస ప్రార్థన ప్రారంభిస్తే మొదటి రెండు రోజులు ఎంత హార్డ్గా ఉంటుందో లాంగ్ ఫాస్టింగ్ చేసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది.
బాడీ సహకరించదు. ఫస్ట్ మనసు సిద్ధంగా ఉన్న బాడీ సహకరించదు. తర్వాత చాలా హార్డ్గా మూవ్ అవ్వాల్సిన పరిస్థితులు ఉంటాయి. అది లాంగ్ టైం ఫాస్టింగ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. సో ఈ ఆల్రెడీ ఫార్టీ డేస్ ఎన్నో శోధనలు ఎదుర్కొన్నారు. నలభై రోజులు ఎంతో ప్రార్థించారు. అయిన తర్వాత మొదటి శోధన ఏంటి అంటే మూడో వచనంలో ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, శోధించేవాడిని శోధకుడు అంటారు. దేవుడు ఎప్పుడు ఎవరిని శోధించడనే మాట బైబిల్లో రాయబడి ఉంది. మన ఆశలే మనకి ఈ ఈ శోధనలు తెస్తాయి. ఆ ఆశలు లేకపోతే నీకు శోధనలు ఉండవు. ఆశలు వదిలేసి ప్రార్థన చేయి, ఒకసారి చూద్దాం. మన ప్రార్థనలు లేచిన దగ్గర నుండి నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇల్లు కావాలి, నాకు బండి కావాలి, నాకు ఉద్యోగం కావాలి, నాకు ఆస్తి కావాలి, పెళ్ళి, పిల్లలు, వాళ్ళకి అభివృద్ధి, ఇంక ఈ అసలు ఈ ఆశలన్నీ తీసిపెట్టి ఒకసారి ప్రార్థన చేయి, అప్పుడు తెలుస్తుంది నిజమైన విశ్వాసం ఏందో. కాబట్టి ప్రియులారా, దురాశల వల్లే ఇవన్నీ వస్తుంటాయి తప్ప వేరే ఏముండవు. మంచి వాటి కొరకు తప్పు లేదు. అయితే శోధకుడు శోధించేవాడు, దేవుడు కాదు. ఈ శోధకుడు ప్రభు దగ్గరకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు నిరూపించుకో, నువ్వు దేవుని కుమారుడు అని. ఎవరికి తెలియదు ఇప్పుడు తను దేవుని కుమారుడు అనే సంగతి యేసయ్యకు తెలియదా? దేవుని కుమారుడు అనే సంగతి సైతానుకు తెలియదా? ఇద్దరికి తెలుసు. సాతాను కూడా చాలా టాక్టిక్స్ అనమాట, ఇవన్నీ కుయుక్తులు. ఆడు అన్ని యుక్తులే. అక్కడ స్టార్ట్ చేశాడు ఆది కాండంలో అవ్వమ్మ దగ్గర కూడా ఇలానే స్టార్ట్ చేశాడు. దేవుడు ఆమెను చెప్పాడు తినొద్దని, ఇది తింటే పిచ్చిదానా, నువ్వు కూడా దేవత అయిపోతావు, దేవుళ్ళలాగా అయిపోతావు నువ్వు కూడా. ఇలాంటివే సైతాను శోధనలన్నీ. మనల్ని మనం నిరూపించుకోవాలనే ప్రయత్నం అనేది అవసరం లేదండి. చాలా మందికి ఆ సంగతి తెలియదు. Excuse me, sorry. So చాలా మందికి తెలియని సంఘటన ఏంటి అని అంటే, తెలియని సంఘటన, సాతానుడు మనల్ని చాలా జాగ్రత్తగా తీసుకొచ్చి ముగ్గులోకి దించుతాడు. ఆ విషయం చాలా మందికి వాడు యుక్తి తెలియదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఆ విషయాల్లో. మనం ఎలా ఉండాలి అని అంటే, సాతాను తంత్రములు తెలుసుకున్న వారంగా ఉండాలి, తెలియని వారంగా ఉండకూడదని బైబిల్ చెప్తుంది. కాబట్టి ప్రియులారా, ఆలోచన చేయండి. చాలా తెలివిగా నిన్ను నువ్వు నిరూపించుకో. చాలా మందికి శోధన వస్తుంది, అసలు నీవేంటో నిరూపించుకోను అవసరంలా, నువ్వెవ్వడికి నిరూపించుకోవాల్సిన అవసరంలా. నీ సత్యలత నిరూపించుకోవడం కోసం, నువ్వేందో నిరూపించుకోవడం కోసం నువ్వేం చేయని అవసరంలా. దేవుడు తగిన కాలంలో అన్నీ నిరూపిస్తాడు. ఆ శోధన మనం దాటుకోవాలి. నువ్వు దేవుని కుమారుడు అయితే, నువ్వు దేవుని బిడ్డవైతే, నువ్వు నిజమైన నీ భక్తి నిజమైందే అయితే ఎవడికి నిరూపించాలి నువ్వు? ఈ శోధనకు మనం దూరంగా ఉండాలి. శోధన వస్తుంది, ఓకే, అలాంటి వాటికి మనం దూరంగా ఉండాలి.
అలా మనల్ని రెచ్చగొట్టినప్పుడు మనం రెచ్చిపోకూడదు. రెచ్చిపోతే తెలుగులో సామెత ఉంటుందిగా, జాతీయం సామెత కాదు, రెచ్చిపోతే పుచ్చిపోతాం అని అంటారు. అంత అవసరంలా మనకి. నువ్వు దేవుని కుమారుడు అయితే రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించు. రాయి రొట్టెలాగా ఉండేటువంటి రాళ్ళు ఉంటాయి ఆ కొండ మీద, అవి చూయించి రొట్టెలుగా మార్చుకో. అంటే దైవికమైన శక్తిని దేనికి ఉపయోగించుకోవాలి? ఈ రాళ్ళు రొట్టెలుగా చేసుకోవడానికి ఆ దైవికమైన శక్తి ఉంది. కొంతమందికి దేవుడు ఇచ్చిన శక్తిని దుర్వినియోగం చేసుకుంటారు. అధికార దుర్వినియోగం, శక్తి దుర్వినియోగం చాలా భయంకరమైన పాపం అది. అలా చేయకూడదు. అధికార దుర్వినియోగం, శక్తి దుర్వినియోగం అనేది చేయకూడదు, చాలా ప్రమాదం. చాలా మంది అది చేస్తుంటారు, నేను ఇదైతే నువ్వు అలా అయిపోదు గాక. ఇవన్నీ క్రైస్తవ జీవితంలో ఎదుగుదల లేనటువంటి వాళ్ళకు వచ్చేటువంటి ఆలోచనలు. యేసు ప్రభు ఆ శోధనకి పడిపోలేదు, నిలబడ్డారు. రాళ్ళు రొట్టెలుగా నలభై రోజుల పాటు ఏం తినకుండా ఉన్న వ్యక్తి ఆకలి అయ్యింది, ఓకే, శరీరధారిగా ఉన్నాడు, ఆకలి అయ్యింది, అంత మాత్రం రాళ్ళు రొట్టెలుగా చేసుకునే అంత దారుణమైన పరిస్థితిలో ఆయన లేడు. అయిపోయింది ఆ యుద్ధం, అక్కడ ముగిసిపోయింది. కానీ మరలా సైతానుడు ఇంకా రెచ్చగొడతా ఉన్నాడు. మనము జయించాల్సినటువంటి వారమై ఉన్నాం. మనం జయించాలి, ఆకలిని జయించాలి, శరీర సంబంధమైన దీన్ని జయించాలి. లోకంలో ఉన్నదంతా అని మూడు అంటాడే, ఆ మూడు శోధనలు ఇదొకటి, శరీర ఆశలు. ఆకలి కూడా అదే కదా, శరీర ఆశే కదా. అంటే ఆకలి కాకూడదా ఇవన్నీ కాదు, తిండి కోసం దై దైవికమైన వాటికి దూరం కాకూడదు. నేను కొన్ని ఎగ్జాంపుల్స్ బైబిల్లో నుండి తీసి చూపిస్తాను. యేసు ప్రభు జయించారు. ఏమని? దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలనే మనిషి జీవిస్తాడు, రొట్టె వలన కాదని ద్వితీయోపదేశకాండంలో ఎనిమిదో అధ్యాయం మూడో వచనంలో ఉన్న వచనాన్ని చెప్పి జయించారు. వాక్యమే మనల్ని జయించేలా చేస్తుంది. ఎవరు చెప్పారంటే కొంతమంది ఈ మధ్య చాలా మంది ఈ ఫేస్బుక్లు యూట్యూబ్లో వీడియోలు చూసి చేసే వాళ్ళందరి భక్తి ఏంటో తెలుసా? ఫలానా ఆయన చెప్పాడండి viswasayatra లో, ఫలానా ఆయన చెప్పాడండి, నీ ముఖం ఇట్లాంటివన్నీ ఫాలో అయితే నీ విశ్వాస జీవితం నాశనం అయిపోద్ది. ఎవడు చెప్పాడు అనేది మ్యాటర్ కాదు, బైబిల్లో ఉందా అది? బైబిల్లో లేనిది ఎవడు చెప్పినా తప్పే. వాక్యం సమర్థించాలి కదా ఏదైనా. బైబిల్ చదవరు, ఆ అన్న చెప్పాడు, ఈ అన్న చెప్పాడు, ఈ అక్క చెప్పింది. ఈ అన్నలు అక్కలు అమ్మలు అక్కల మాటలు మానేసి బైబిల్ చదువు, బైబిల్ ఏం చెప్తుందో చూడు, అది ఇంపార్టెంట్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బైబిల్ ఏం చెప్తుంది? వాక్యము నువ్వు జయించడానికి కారణమవుతుంది. బైబిల్ ఇలా రాయబడింది కాబట్టి నేను ఎలా ఉండాలి ఇది అని. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇదే టెంప్టేషన్ అండి, సారీ, ఇదే టెంప్టేషన్ ఏదైనా తోటలో అవ్వక పెట్టాడు సైతానుడు. పాపం నిలబడలేకపోయింది.
ఇది తిను, నువ్వు కూడా దేవతలాగా ఉంటావు అంటే చూడంగానే వావ్ చాలా రమ్యమైనదిగా ఉంది, బాగుంది అని అనిపించింది. లోనైపోయింది. దేవుని ఆజ్ఞ మరిచింది. అక్కడ దేవుడు స్పెషల్గా చెప్పాడు, దాని వైపు వెళ్ళొద్దు, దాన్ని తిన దాన్ని తినొద్దని చెప్పాడు. దేవుడు ఏదైతే తినొద్దని చెప్పాడో సైతానుడు అదే తినమని చెప్తున్నాడు. ఏ దొంగ బోధలంటే దేవుడు వద్దంటే వీళ్ళు చేయమంటారు. ఈ తప్పుడు మాటలకు లోబడిపోయి అవ్వ ఆ పండు తిన్నది ఎంత నష్టాన్ని లోకానికి తెచ్చిందో తెలుసు మనం. ఆ నష్టాన్ని పూరించడానికి, సరిచేయడానికి, ఆ పాపం వల్ల వచ్చినటువంటి శాపాన్ని తీసేయడానికి దేవుడే ఈ లోకానికి రావాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఫుడ్ అంతే, ఆ తిండి దగ్గరే. అసలు తిండి కోసం భక్తిని పాడు చేసుకునే వాళ్ళు ఉంటారా అని అనిపించింది. బైబిల్లో ఒకసారి సెర్చ్ చేస్తే మనకు కనిపిస్తారండి. అలాంటి వాళ్ళు ఉన్నారా అంటే ఉన్నారు. బైబిల్లో మనం చూసినట్లయితే ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుండి ముప్పై నాలుగో వచనంలో చూస్తే ఏశావు ఉన్నాడు. ఏశావు గురించి హెబ్రీ పత్రికలో కూడా రాయబడి ఉంటుంది. ఒక్క పూట కూటి కోసం తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్న ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను మీలో ఉండునేమో చూసుకోండి అన్నాడు. ఒక్క పూట భోజనం కోసం ఎంత కకృతి పడి జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. ఆ తర్వాత ఏడ్చాడు. వాల్యూ లేదు ఆయన దృష్టిలో. ఆ ఏముంది జ్యేష్ఠత్వం తీసుకోపోరా అన్నాడు. ఆశీర్వాదాలు పోయినప్పుడు అప్పుడు ఏడ్చాడు. ఒక్క పూట కూటి కోసమా, ఒక బిర్యానీ కోసం ఎంత తెగిస్తున్నారో చూస్తున్నాం కదా. ఆకలి ఎన్ని మర్డర్లు చేస్తున్నారో చూస్తున్నాం కదా. ఆకలి పేరుతో ఎన్ని భయంకరమైన కార్యాలు చేస్తున్నారు. ఒక్క పూటే ఒకసారి తింటే అంతే. ఆకలి అనేటువంటి ఇది మనిషిని ఎంత దారుణమైన పరిస్థితుల్లోనికి నడిపిస్తుందో చూడండి. జయించాలి దాన్ని. అంటే తినకూడదని కాదు, ఆకలైంది కదా అని అడ్డమైన పనులన్నీ చేయకూడదు. అది చాలా ముఖ్యం. ఈ ఒక్క పూట కూటి కోసం ఏం చేశాడు? జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు. నిర్గమకాండంలో పదహారో అధ్యాయంలో, సంఖ్యాకాండం పదకొండో అధ్యాయంలో, సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయంలో ఇస్రాయేలీలు కూడా అరణ్యంలో వెళ్తున్నారు. అరణ్యంలో ఏం దొరుకుతుంది? ఆ మేము ఐగుప్తులో ఉన్నప్పుడే బాగుంది మాకు. ఐగుప్తులో అక్కడ అసలు ఎర్ర సముద్రం పాయలైన కొద్దిసేపటికే ఇదంతా జరిగింది. పదహారో అధ్యాయంలో మూడో వచనంలో మాకు అక్కడ ఉంటే చక్కగా మాంసం కుండల దగ్గరే ఉండి హ్యాపీగా తినేవాళ్ళం. తినడానికి పుట్టారా ఏంటి? కొంతమంది అయ్యే పొద్దుగులి తిండి తిండి తిండి. అక్కడ ఉంటే మాంసం ఉండేది, చేపలు ఉన్నాయి, కీరకాయలు ఉన్నాయి, దోశలు దోశ దోసకాయలు ఉన్నాయి, ఉల్లిపాయలు ఉన్నాయి. ఇవి కొంచెం తక్కువైతే తట్టుకోలేరు కొంతమంది. నువ్వు బ్రతికేది దేనికి? తినడానికా? బ్రతుకుతున్నాం కాబట్టి తినాలి, ఆరోగ్యం కోసం తినాలి తప్ప తినటం కోసం బతకూడదు.
తిండి కోసం ఇలా ఎంపర్లాడారు. దేవుడు కావాల్సిన అన్ని ఇచ్చాడు, కానీ ఏమయ్యారు? ఈ శోధనలో, ఈ పరీక్షలో ఇశ్రాయేలీలు ఫెయిల్ అయ్యారు. యేసు ప్రభు గెలిచాడు. మనుషులకి ఏ శోధన వచ్చింది, ఆయన కూడా వచ్చింది, ఆయన గెలిచాడు. ఇశ్రాయేలీలు అక్కడ ఓడిపోయారండి, ఓడిపోయారు. దేవుని యొక్క శక్తిని తెలుసుకోలేకపోతా ఉన్నారు. దేవుని యొక్క శక్తిని తెలుసుకోలేక ఆతురపడుతున్నారు. యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయము పదకొండవ వచనంలో రాయబడింది, కుక్కలు తిండికి ఆతురపడును. ఎంత తిన్నా వాటికి మితం ఉండదు. కుక్కలు తిండికి ఆతురపడతాయి, మనుషులు కాదు. కానీ కొంతమంది మనుషులు కుక్కల్లాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. భోజనాలు అంటే చాలు అసలు కిక్కిరిసి, అసలు వామ్మో కొన్ని భోజనాలకు అసలు వెళ్ళకుండా ఉండటమే మంచిది. మన దగ్గర భోజనాలా, ఆడు ప్రశాంతంగా కూర్చొని తినడానికి కూడా ఉండదు. అట్లా కూర్చోగానే వెనకాల ఒకడు వచ్చి నిలబడతాడు, వీడు ఎప్పుడు లెగుతాడా అని ఆడివైపే చూస్తుంటాడు. ప్రశాంతంగా తినటానికి కూడా ఉండదు. మరి ఈ వ్యవస్థ ఏందో అర్థమే కాదు. భోజనాలు అంటే ఎగబడుతుంటారు కొన్ని చోట్ల. ఇప్పుడు మీటింగ్లు కొన్ని పెద్ద పెద్ద మీటింగ్లు జరుగుతూ ఉంటాయి, అక్కడ భోజనాలు అంటే ఎగబడతారు, తినటానికి వచ్చారా అన్నట్టుగా. కొన్ని పాస్టర్స్ మీటింగ్ కూడా ఉంటాయి, భోజనాల టైంలో ఉంటుంది. అమ్మో దేవుడు, పాస్టర్లా ఎలా ఎగబడతారో. లైన్లో వద్దాం జాగ్రత్తగా, ఈ సెన్స్ ఉండదు. అందరూ కాదు, తక్కువ మంది చాలా పర్ఫెక్ట్గా ఉండేది, మిగతా ఎక్కువ మందికి వర్తిస్తుంది అది. అందరిని నేను అన్ను, ఏమి చచ్చిపోతారా ఒక ఐదు నిమిషాలు ఆలస్యం అయితే, కానీ ఎగబడుతుంటారు అసలు ఇంకంతే. భయంకరమైనటువంటి శోధన ఇది. అలాగే మనం చూసుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి. సమూయేలు కాలంలో ఏలీ పిల్లలు ఉన్నారు. ఒకటో సమూయేలు గ్రంథంలో మనం చూసినట్లయితే ఏలీ పిల్లలు ఉన్నారు. అరే, దేవుని ఆలయంలోకి వచ్చిన వాళ్ళందరూ బలులు అర్పిస్తారు. ఆ బలులు అర్పించినప్పుడు యాజకుడికి బాగా ఉంటుంది, వాళ్ళకి ఇస్తారు అది. కానీ అసలు ఇది ఉడికి ఉడకక మునిపే మాకు కావాల్సిందే అని చెప్పి మిక్కిలి దుర్మార్గులైపోయారు. మొదటి సమూయేలు గ్రంథం రెండు పన్నెండులో ఉంటుంది. అంత దుర్మార్గులు అంటే వండుతుండగానే వచ్చి అట్ట కుచ్చుకొని తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. ఉడికిందా కూడా ఉండేవాళ్ళు కాదు. ఉడికి ఉడకంది అయినా సరే తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. అక్కడికి వచ్చి మాంసం బాగా తిని ఆ మందిరంలో అక్కడికి వచ్చేటువంటి యవనస్తురాలతో పాపం చేశారు. దేవుని కోపం వచ్చింది, అందుకే దేవుడు వారిని చంపదలిచాడనే మాట ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. కనీసం సెన్స్ ఆలోచన లేకుండా తయారయ్యారు, చచ్చిపోయారు. ఇశ్రాయేలీలు తిన్నారు నలభై ఏళ్ళు. దేవుడిచ్చిన మన్నా కూడా వాళ్ళకి నచ్చలా. ఏంటండి ఈ చవీసారం లేని మన్నా, పొద్దుగులు ఇదేనా అన్నారు. మాంసం కావాలి అన్నారు. దేవుడు మరలా అక్కడి నుండి పైన నుండి పూరేడు పెట్టెలు పంపించాడు. ఏమన్నా నమ్మకంగా ఉన్నారంటే అది కూడా లేదు. దారుణంగా తయారైపోయారండి. వ్యవస్థ అలా అయిపోయింది.
మరి హృదయంలో ఉన్న వ్యవస్థ అదంతా ఎవడు వాడుకుంటుంది సెల్ఫ్ అది. కాబట్టి ప్రియమైన వారలారా, ఈ ఈ వీటితో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే బైబిల్ ఏం చెప్తుంది అని అంటే తిండిబోతుల గురించి సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం రెండో వచనంలో, నువ్వు తిండిబోతు అయిన ఎడల నీ గొంతుకు కత్తి పెట్టుకో అను. తిని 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 ఎంత లావైపోతున్నావు, తిని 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 షుగర్ తెచ్చుకుంటున్నారు, తిని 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 అరక్క ఏం అంత లాభం తినకపోతే కొద్దిగా ఎప్పుడు తిన్నా కూడా కొంచెం పట్టే గ్యాప్ ఉండాలని చెప్తా ఉంటారు ఆరోగ్యం గురించి. మనం అట్ట కాదు, తిన్నామంటే ఇంకా కదిలేది లేదు, మెదిలేది లేదు, ఇంక కొండ శిలువలాగా తయారైపోతారు. తిని ఇంక కొంతమంది ఇంకా కదలరు, ఇంకా నా వల్ల కాదండి, సస్తావు తొందరగా అలా తింటే. బైబిల్ చెప్తుంది, తిండిబోతులు, సోమరిపోతులు, నిద్రమత్తు కలిగినటువంటి వీళ్ళు ఈ ఈ సామెతలు ఇరవై మూడు ఇరవై ఒకటి చెప్తుంది, దరిద్రులు అవుతారు. తిండిబోతులు, సోమరిపోతులు దరిద్రులు అవుతారని బైబిల్లో ఉన్న మాట అది. దరిద్రత నీ మీదకు వస్తుంది అనే మాట ఇక్కడ రాయబడి ఉంది. అలాగే లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో కూడా, ఒకవేళ తిండి వలన మత్తు వచ్చేసేసి జాగ్రత్త, దీనివల్ల మీరు ఈ శోధనలో పడిపోతారేమో, జాగ్రత్త చూసుకోండి అనే మాట కూడా ఒక హెచ్చరిక మాట కూడా ఇక్కడ రాయబడింది. కాబట్టి ప్రియమైన వారలారా, జయించాలి మనం వాటిని. కొంతమందికి అసలు అమ్మో వెళ్ళి అన్ని టేస్టులు చేయాల్సిందే, చేయకపోతే ఏమైపోద్దో మరి, అదొక హాబీ కొంతమందికి. ఏదో సమయం వచ్చినప్పుడు తింటాం, అది వేరు. టార్గెట్ ఏంటంటే అన్ని రెస్టారెంట్స్కి వెళ్ళిపోయి అన్ని టేస్ట్ చేసి రావాలి. నేను దాని గురించి మాట్లాడినా ఎవరి ఇష్టం వాళ్ళ. అలాగే అంచె దినాల్లో కొన్ని తినకూడనివి అని చెప్పి ఇది ఒక ప్రచారం, ఇది తినకూడదు, అది తినకూడదు. పాత నిబంధనలో లెక్కలన్నీ పక్కన పెట్టి క్రైస్తవులుగా క్రొత్త నిబంధనకు బద్దులమైన మనం ఏం చేయాలి? అపోస్తుల కార్యములు పదిహేను పంతొమ్మిది, రక్తం తినకూడదు, విగ్రహములకు బలి అర్పించినవి తినకూడదు. ఇక మిగతా విషయంలో ఏ విధమైనటువంటి ఆక్షేపణ లేదు. ఒక అతను అడిగాడు, ఏమండి పంది మాంసం తినొచ్చా అండి, పాత నిబంధనలో తినొద్దని ఉంది కదా. ఏం చెప్పాలి? క్రొత్త నిబంధన ఏం చెప్తుంది? అన్యజనులమైన మనకి అపేక్ష ఏంటి అని అంటే విగ్రహములకు బలి అర్పించినవి, రక్తము, ఇవి తినకూడదు. ఇంకా మిగతాది ఏమీ లేదు అక్కడ. దేవుడు ఏదన్నా వద్దు అన్నాడంటే దాంట్లో ఏదో ఉంటుంది. కాదు మేము ఇదిగోండి అప్పుడు పాత నిబంధన కదా, ఇప్పుడు కొత్త నిబంధన అంటే ఓకే, నీ శరీరానికి ఏమన్నా అయితే చేసేది ఏమీ లేదు. మంచిగా ఉండుంటే అది ఏ మాంసమైనా దాని గురించి తప్పులేదు. కాదు మేము మాంసం తినమండి, మేము కూరగాయలే తింటాం, అది తినకూడదని అనటానికి లేదు. రోమాపత్రిక పద్నాలుగు అధ్యాయం చెప్తుంది స్టార్టింగ్లోనే, నువ్వు వెజిటేరియన్ అయితే నువ్వు వెజిటేరియన్ ఉండు, నాన్ వెజిటేరియన్ ఏం అనటానికి లేదు. నువ్వు నాన్ వెజిటేరియన్ అలా తింటలేదండి అని అపేక్షించడానికి లేదు, నీది నువ్వు చూసుకో.
ఒకళ్ళొకళ్ళు ఏం అనవద్దు. తినటం కాదు దేవుని రాజ్యం అంటే, భోజనం పానం కాదు అనే మాటని అక్కడ మనకి చెబుతూ ఉంటాడు. కాబట్టి ప్రియమైన వారలారా, దేవుడు ఆకలైంది, ఇబ్బంది అయింది, నువ్వు ప్రేయర్ చేసుకో, దేవుడు నీకు సోర్స్ ఇస్తాడు. ఏలియా కాలంలో ఆకలైనప్పుడు దేవుడు ఆయన్ని పోషించలేదా? కాకుల చేత సారెపతు విధవరాలను పోషించలేదా? అద్భుతం చేయలేదా దేవుడు? కరువులో పోషించడానికి, మరణం తప్పించడానికి ఆయన సమర్థుడు అని కీర్తనల గ్రంథంలో రాయబడింది ముప్పై మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో. విశ్వాస జీవితంలో ఉంటాయి ఈ శోధనలు ఉంటాయి. అపోస్తుడైన పౌలు తాను ఎదుర్కొన్న శోధనల గురించి చెప్తూ ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో, రెండవ కొరింథీ పదకొండు ఇరవై ఏడులో, ఒకటో కొరింథీ నాలుగు పదకొండులో, ఈ గడియ వరకు మేము ఆకలి దప్పులు గలవారము, నేను ఆకలి కొని ఉండటం నాకు తెలుసు, కడుపు నిండటం నాకు తెలుసు అని అంటాడు. ఎన్నోసార్లు మేము ఆకలితో ఇబ్బంది పడ్డాము, ఉపవాసాలు ఉన్నాము అని చెప్పి తన పరిచర్యల గురించి ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజు అలాంటి పరిస్థితుల్లో ఎవరేం లేరు. కనీసం మా ఇంట్లో రేపటి గోళ్ళు లేవండి అనే పరిస్థితుల్లో ఎవరు ఉండట్లా. ఒకవేళ ఉన్నా పర్వాలేదు, దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. ఆయన పిలుపు నీకుంటే సమస్తము నీకు సమకూడి జరుగుతాయి అనే విషయాన్ని మనం గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి ప్రియమైన వారలారా, టెంప్టేషన్ని మనము జయించాలి, శోధన జయించాలి. దానియేలు గ్రంథంలో చూస్తాం కదా, యూదులు కుర్రోళ్ళు అక్కడి నుండి తీసుకుని వచ్చి రాజు భోజనం వాళ్ళకి ఇస్తే వాళ్ళు తిన్నారా? మేము తినకూడదండి, ఇది అపవిత్రం, మా మా యూదులకు ఇది అపవిత్రం, మేము తినకూడదని దాన్ని కూడా రిజెక్ట్ చేశారు. ఇక ధైర్యం ఉందా? మనం ఈ రోజు చూడొచ్చు యూట్యూబ్లో చర్చలన్నీ, ఈ విగ్రహాలకు బలి అర్పించింది తినొచ్చు అంటాడు ఓ పాస్టర్, తినొద్దు అంటాడు ఇంకో పాస్టర్, ప్రార్థన చేసుకుని తినమంటాడు ఇంకొక ఆయన. అమ్మో నాయనో తండ్రు, ఈ దొంగ బోధకులకి. అందుకే యూట్యూబ్లో వేరు, సంఘాలు వేరు, వీళ్ళంతా డూప్లికేట్ బ్యాచ్ ఎక్కువ తయారవుతున్నారు. వాక్యాన్ని తప్పుడుగా చెప్పేవాళ్ళు కూడా అవుతున్నారు. సైతానుడు అలా ప్రేరేపిస్తున్నాడు వాళ్ళని. కాబట్టి ప్రియులారా, అందుకే ప్రార్థన చేసుకొని వాక్యం ఏం చెప్తుందో ముందుకెళ్ళాలి. ఆకలి శోధనకి పడిపోయి ఏశావు జీవితాన్ని పాడు చేసుకున్నాడు. అవ్వమ్మ శాపాన్ని తెచ్చుకుంది. ఏలీ పిల్లలు మరణాన్ని తెచ్చుకున్నారు, భయంకరమైన తిండిబోతులుగా జీవించి. కాబట్టి నిత్య జీవంలో ఈ ఆకలి దప్పులు ఉండవండి. ప్రకటన గ్రంథం చెప్తుంది ఏడో అధ్యాయం పదహారో వచనంలో, అక్కడ ఆకలి దప్పికలు ఉండవు, జీవవృక్ష ఫలం ఉంటది, ఇంకా చాలు అంతే. ఆకలి దప్పికలు లేని ఓ నిత్యమైన రాజ్యంలో నువ్వు ఉండాలి అంటే నువ్వు జయించాలి. లోకంలో ఉన్నప్పుడు జయించాలి. ఆకలి అవుతుంది, సమస్య ఉండొచ్చు నీకు, కానీ ప్రార్థించు. నువ్వు దేవుని కుమారుడు అయితే అని రెచ్చగొట్టినట్టు సైతాను నిన్ను కూడా రెచ్చగొడతాడు. రెచ్చిపోమాక, కూల్.
అదే ప్రార్థన, ఉపవాసం మనల్ని ఏం చేస్తా అంటే కూల్ చేస్తా, నువ్వు రెచ్చిపోయేటట్టు చెయ్యవు. కాబట్టి ఆలోచన చేయండి. ప్రభు అయిన యేసుక్రీస్తు మనలాగా శోధింపబడ్డాడు. ఆకలైంది, అప్పుడేగా చాలాసార్లు ఆకలైంది. ఆకలి కొన్నప్పుడు అంజూరపు చెట్టు దగ్గర ఏమీ లేదు. యథావిధిగా యేసు ఆకలి కొన్నాడు. ఎన్నో ఎన్నోసార్లు ఆ మాట బైబిల్లో రాయబడింది, ఆయన ఆకలి కొన్నాడు. కాబట్టి ప్రియులారా, ఆకలి కొనిన సమయంలో సైతానుడు ఎలా ప్రభువుని శోధించాడు, ప్రభు ఎలా జయించాడో కూడా చూసాం. వాక్యమే మనం జయించేలా చేస్తుంది. అందుకే వాక్యాన్ని చదవండి. యేసు ప్రభు శరీరధారిగా వచ్చి మన కోసం ఎన్నో శోధనలను సహించి భరించాడు. అందువల్ల ఆయన తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నాడు, హెచ్చింపబడ్డాడు. నీ జీవితంలో నీకు కూడా ఒకవేళ ఇలాంటి శోధనలు వస్తే ఎన్నిసార్లు పడిపోయావు నాకు తెలియదు, కానీ జయించు, జయించు. ఈ శరీర ఆశలను నువ్వు జయించు. జయించు వానిని నాతో కూడా సింహాసనం పక్కన కూర్చోబెట్టుకుంటానన్న ప్రభు నీకు నాకు ఆయన సింహాసనం పక్కన స్థానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకోండి. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడైండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.